నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్లో గుర్తు తెలియని వ్యక్తులు ఈత చెట్లను కాల్చివేశారు. దీంతో అహ్మదీపూర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో president Kothapalli Narsagoud, vice president Borra Satyanarayana Goud, సభ్యులు కొత్తపల్లి వెంకటేష్ గౌడ్, కొత్తపల్లి బాలరాజ్ గౌడ్, కొత్తపల్లి బాలుగౌడ్, కొత్తపల్లి చిన్న వెంకట్ గౌడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన గజ్వేల్ సిఐ సైదా సంఘటనా స్థలానికి చేరుకొని ఈత చెట్లను దహనం చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ సైదా మాట్లాడుతూ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈత చెట్లను కాల్చిన వ్యక్తులు ఎవరైనా సరే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎల్లమ్మ గుడి దగ్గర చుట్టుపక్కల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సీసీ కెమెరాల వలన ఎలాంటి నేరాలు జరగకుండా అరికట్టడానికి సహాయపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులు రామాగౌడ్, బాల్ నర్సాగౌడ్, జగన్ గౌడ్, అంజాగౌడ్, ముత్యం గౌడ్, నాగమల్లయ్య గౌడ్, దుర్గయ్య గౌడ్, వెంకట్ గౌడ్, నరసింహులు గౌడ్, లింగాగౌడ్, ఎల్లాగౌడ్, లక్ష్మణ్ గౌడ్, రాములు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, సిల్వేరి బలరాం గౌడ్, వెంకట్ గౌడ్, గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏదైనా ఉన్నప్పుడు మీరు ఇప్పుడు ఎలా అయితే చూద్దాం పోవడానికి ఛాన్స్ లేదు. అబ్బో దిబ్బో అనుకోవడం తప్ప ఉపయోగం లేదు దాన్ని.
ఈ రూమ్ వెనుక కూడా పోయినా సార్.
వాళ్ళని
వాటర్ ఇట్లా పట్టుకొచ్చినాం సార్.
అందరు ఇంత ఇంత జమ చేసుకుంటే తొంభై కుటుంబాలు అంటున్నారు కదా, తొంభై మంది ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. తొంభై రూపాయలు తొంభై ఒక వెయ్యి వెయ్యి రూపాయలు దానికి ఇంకా ఆలోచిస్తారంటే దాని నా చేతిలో కూడా లేదు. మీరు వెయ్యి వెయ్యి.